Welcome to DRUSHYAM NEWS. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం కారేగాం గ్రామంలో ఉన్నాం. ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ముగిసింది. రేపెల్లుండు చిహ్నాలు రాబోతున్నాయి. అదేవిధంగా ప్రచారం కూడా జోరుగా సాగబోతుంది గ్రామాల్లో. అందులో భాగంగా మనం ఈరోజు కారేగాం గ్రామంలో నరహరి నామినేషన్ వేశారు సర్పంచ్ అభ్యర్థిగా. వారితో పాటు ఉన్నాం, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం, నా పేరు నరహరి రవి మేడం.
సార్ మీ పేరు?
మాది కారేగాం గ్రామం, నిజామాబాద్ జిల్లా, పోతంగల్ మండలం. అయితే ఈసారి నేను సర్పంచ్ ఎలక్షన్లో బరిలో ఉన్నాను మా గ్రామం నుండి.
Okay sir.
అయితే ప్రచారం కూడా బాగానే చేస్తున్నాం, పర్లేదు. ఈసారి నేనే విజయం సాధిస్తానని నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం కలుగుతుంది.
సార్, అదేవిధంగా రాజకీయాల్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నేను రాజకీయంలో వచ్చేసి గత పది సంవత్సరాల నుంచి నేను రాజకీయంలో ఉన్నాను. ఈ పది సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు నేను మా ఊరి నుంచి ఇండిపెండెంట్గా వార్డ్ మెంబర్గా కూడా గెలిచాను. నేను వార్డ్ మెంబర్ ఉన్నప్పుడు కొన్ని అభివృద్ధి పనులు కూడా చేశాను.
అభివృద్ధి పనులు అంటే ఏ ఏ అభివృద్ధి పనులు చేశారు?
ఊర్లో సీసీ రోడ్స్ వేయడం కానీ, డ్రైనేజెస్ కానీ, మా హాయంలో వైకుంఠ అవి కానివ్వండి, చాలా పనులు చేశాం మేడం మేము. లైటింగ్స్ కానీ అవన్నీ
సార్, అదేవిధంగా గత ప్రభుత్వం గత పాలన గ్రామంలో చూసుకుంటే ఎక్కడైనా ఇంకేమైనా అభివృద్ధి కార్యక్రమాలు జరగవలసి ఉందా?
ఉన్నాయి మేడం. ఇంకా మా గ్రామంలో చాలా అభివృద్ధి పనులు జరగాల్సి ఉన్నాయి. అందరికీ డబుల్ బెడ్రూమ్స్ కానివ్వండి, లైటింగ్స్ కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, కొన్ని ఇంకా మా గ్రామంలో కొన్ని పనులు మిగిలే ఉన్నాయి.
ఇప్పుడు అదేవిధంగా ప్రచారం అయితే స్టార్ట్ కాబోతుంది కదా, మీరు ప్రజల్లోకి ఎలా వెల్ వెళ్ళాలనుకుంటున్నారు? మీ వ్యూహం ఏంటి?
ఇప్పుడు రేపు మేడం మాకు వచ్చేసి లాస్ట్ డే మాకు విత్డ్రా చేసుకోవడానికి. సో మాకు రేపు ఈవినింగ్ కూడా మాకు సింబల్స్ కూడా వచ్చేస్తాయి. సో మేము నెక్స్ట్ డే నుంచి ప్రచారం ఫుల్గా ప్రచారం చేస్తాం మేడం. అయితే ఈ ప్రచారంలో భాగంగా నేను మా గ్రామ ప్రజల కోసం కొంత మేనిఫెస్టోతో నేను ముందుకు వస్తున్నాను మేడం. ఆ మేనిఫెస్టో ఏంటంటే, సపోజ్ ఇప్పుడు మేడం ఈ జనరేషన్లో వచ్చేసి ప్రతి ఇంట్లో బీపీ, షుగర్, థైరాయిడ్ పేషెంట్లు చాలామంది ఉన్నారు మేడం. సో నేను వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా ఊరి ప్రజలకు సేవ చేయాలనే కాన్సెప్ట్తో నేను ముందుకు వస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను మెడికల్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నాను, నాకు ఫార్మసీ ఉంది. సో నాకు ఈ కాన్సెప్ట్ ఎలా వచ్చిందంటే, నేను మంత్లీ మంత్లీ నా దగ్గర పేషెంట్ చాలామంది వస్తారు. వాళ్ళు మంత్లీ మెడిసిన్ తీసుకోవాలంటే నా దగ్గర రెండు అంటే వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు వాళ్ళకు ప్రతి నెల మెడిసిన్కు జరుగుతాయి మేడం, కావాల్సి వస్తుంది. సో దాన్ని నేను దృష్టిలో పెట్టుకొని నా ఊరికెందుకు నేను సేవ చేయకూడదు ఇప్పుడు నేను సర్పంచ్గా గెలిస్తే మా గ్రామంలో ప్రతి ఇంట్లో ఒక పేషెంట్ ఖచ్చితంగా ఉండే ఉంటాడు మేడం. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వెయ్యి నుంచి రెండు వేల వరకు నేను ఉచిత మెడిసిన్స్ నేను అందజేయాలనుకుంటున్నాను మా ఊరి ప్రజల కోసం. దాంట్లో థైరాయిడ్ కానివ్వండి, బీపీ, షుగర్, ఇంకా ఏ దానికైనా నేను రెడీగా ఉన్నాను.
సార్, అదేవిధంగా మీరు గెలిచిన తర్వాత ఎలాంటి అ- అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
మేడం, నేను గెలిచిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మేనిఫెస్టోలో ఇంకొకటి ఉంది. నేను కొన్ని అంటే మేనిఫెస్టోస్ రాసుకున్నాను, ఒక పది నుంచి పన్నెండు మేనిఫెస్టోస్. సెకండ్ మేనిఫెస్టో వచ్చేసి ఆ ఊర్లో పుట్టిన ప్రతి ఆడబిడ్డకి మూడు వేల పదహారు రూపాయలు నా తరపు నుంచి నేను అందజేయగలుగుతున్నాను. కేసీఆర్ కిట్ లాగా నేను కూడా ఎన్ఆర్కే కిట్ అంటే నరహరి రవి కారేగాం అనే పేరు మీద నేను ఒక కిట్ని కూడా నేను తయారు చేశాను. ఆ కిట్లో వచ్చేసి ఒక బాలంతకి సంబంధించిన అన్ని వస్తువులు దాంట్లో ఉంటాయి. బాలంత కాడ కానివ్వండి, ప్యాంపర్స్ కానివ్వండి, పౌడర్స్, ఆయిల్స్, వాళ్ళకు మొత్తం నేను దాంట్లో ఆ మేనిఫెస్టోలు నేను పొందుపరిచాను.
ఓకే సార్.
అదేవిధంగా మా మా విలేజ్లో వచ్చేసి ఫస్ట్ ట్వెల్త్ క్లాస్ చదివే విద్యార్థిని విద్యార్థులకు నోట్స్ బుక్స్ కూడా నేను ఉచితంగా ఇవ్వాలనుకుంటున్నాను. ఈ ఐదు సంవత్సరాల్లో యువతి యువతులకు మరియు ఈ మహిళలకు కుటీర పరిశ్రమ పరిశ్రమను ఏర్పాటు చేస్తాను. అందులో కుట్టు మిషన్ కానివ్వండి, ఎంబ్రాయిడరింగ్ కానివ్వండి, ఇంకా వేరే <clears throat> మొదలగునవి నేను చేస్తాను. అలాగే వచ్చేసి గ్రామంలో వచ్చేసి మెయిన్గా మేడం, గ్రామంలో వచ్చేసి నేను సర్పంచ్ అయిన తర్వాత ఈ సీసీ కెమెరాలతో పర్యవేక్షణ చేయాలనుకుంటున్నాను. నేను వచ్చేసి మెయిన్గా ఏంటంటే ఈ రోజుల్లో దొంగతనాలు అవి చాలా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి వాడకి ప్రతి గల్లీకి సీసీ కెమెరాను పెట్టిస్తాను.
గా రాజకీయాలకి రావాలని రావాలని మీకే అనిపించిందా, లేకపోతే గతంలో ఎవరైనా మీ తండ్రి గారు కావచ్చు, ఎవరైనా ఇంట్లో వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారా?
ఇప్పటివరకు అయితే రాజకీయాల్లో ఎవరు లేరు మా ఫ్యామిలీ నుంచి. నేనే ఫస్ట్ రాజకీయాల్లో వస్తున్నాను. నేను రాజకీయాల్లో రావడానికి నాకు మెయిన్ ఇన్స్పిరేషన్ వైఎస్ రాజశేఖర్ అండి. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యాన్. నేను అతని అడుగుజాడలో నేను కూడా నడుస్తున్నాను. మా ఊర్లో కూడా అభివృద్ధి పనుల్లో నేను బాగానే పాల్గొన్నాను. ఏదన్నా తప్పు ఉప్పు ఉంటే నేను ఖచ్చితంగా నేను ఫేస్ టు ఫేస్ చెప్పేస్తాను, మీరు చేసేది రాంగ్, ఇది చేస్తే రైట్ అని నేను ఊర్లో వాదనలు నా చాలానే ఉన్నాయి మేడం.
సార్, అదేవిధంగా గతంలో ఇక్కడ ఉన్న పాలకులు అంటే సర్పంచ్ కావచ్చు, వాళ్ళు ఊరిని ఎంత మేర అభివృద్ధి చేశారు?
ఇంతకుముందు మా దగ్గర లేడీ సర్పంచ్ ఉండేది, ఓకే, బాగానే చేసింది. ఇంకొన్ని దాంట్లో మిగిలి ఉన్నాయి. నేను వచ్చిన తర్వాత దాన్ని ఫుల్ఫిల్ చేద్దామని నేను రాజకీయాలకు రావడం జరిగింది.
అదేవిధంగా సార్, గ్రామాల్లో చూసుకుంటే ఓటుకు నోటు మీకు ఐడియా ఉండి ఉండొచ్చు.
అవును మేడం, రైట్.
ఇప్పుడు చాలామంది కూడా ఎట్లా అంటే ఓటుకి నోటు ఇస్తేనే ఓటు వేస్తామనే విధంగా ఉంటారు. మరి గ్రామాల్లో అలాంటి వాళ్ళని ఎలా ఫేస్ చేస్తారు?
మేడం, నేను మెయిన్గా దాన్ని నేను ఖచ్చితంగా ఫేస్ చేస్తాను. ఎందుకంటే నేను ఈ మేనిఫెస్టోతో వస్తున్నా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నా మేనిఫెస్టో సక్సెస్ అవుతుంది. ఈ ఓటుకు నోటు నేను ఖచ్చితంగా అడ్డుకట్టు వేస్తాను మేడం. హండ్రెడ్ పర్సెంట్ దీనికి నేను బాగా గట్టి పోటీ ఇస్తాను.
అదేవిధంగా గ్రామస్తులకు చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
కారేగాం గ్రామ గ్రామ ప్రజలకు నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మీరు దయచేసి మేము ఎవరైతే బరిలో ఉన్నామో సర్పంచ్ ఎలక్షన్లో, మీరు ఫలానా వ్యక్తి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడు, ఇతనికి అన్నీ తెలుసు, ఇతను బాగానే నాలెడ్జ్ పర్సను, అన్ని విధాలుగా మాకు మంచి వ్యక్తి అని మీరు అనుకుంటే దయచేసి నాకు మీ అమూల్యమైన ఓటుని వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
సార్, అదేవిధంగా గ్రామంలో యువత ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్తారు, ఏం చేయాలనుకుంటున్నారు?
మేడం, ఇది కూడా గుడ్ క్వశ్చనే. నా మేనిఫెస్టోలో యువత గురించి కూడా ఒక రెండు మేనిఫెస్టోలు ఉన్నాయి మేడం నా దగ్గర. ఇప్పుడు యువత వచ్చేసి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు నేను యువకులకు ఓపెన్ జిమ్ని ఓపెన్ జిమ్ని ఏర్పాటు చేస్తాను మేడం. అట్లాగే మా గ్రామ యువకులు హైదరాబాద్ కానివ్వండి, అటు నిజామాబాద్ కానివ్వండి, వేరే పట్టణాలకు వెళ్ళకుండా నేను మా దగ్గరనే నా సొంత డబ్బులతో వాళ్లకు చదువుకోవడానికి ఒక లైబ్రరీని కూడా ఏర్పాటు చేస్తాను మేడం. కారేగాం గ్రామ యువకులకు నేను చెప్పేది ఒకటే, మనకు రాజ్యాంగం గొప్ప హక్కుని కల్పించింది, అది ఓటు ఆయుధం. దాన్ని మీరు నోటుకు ఓటు కాకుండా మీరు ఆలోచించి ఓటు వేయాలని నేను యువకులను కోరుకుంటున్నాను.
సార్, అదేవిధంగా గ్రామంలో ఉన్న పాఠశాల, అద్- అలాగే గ్రామంలో ఉన్న స- సదుపాయాల గురించి కూడా ఏం చేయాలనుకుంటున్నారు?
ఎస్ మేడం, మా గ్రామంలో వచ్చేసి పాఠశాలలో అన్ని సౌకర్యాలను కల్పిస్తాను. పాఠశాలలో టాయిలెట్స్ వచ్చేసి అండ్ నీటి సమస్య రాకుండా చేశాను. అలాగే పిల్లలకి బెంచెస్ కానివ్వండి, లైబ్రరీ కానివ్వండి, అన్ని సదుపాయాలు నేను కల్పిస్తాను. అలాగే మా గ్రామంలోని ప్రజలకు ప్రతి ఇంట్లో ఒక్కరికి రెండు లక్షల వరకు నేను ఇన్సూరెన్స్ని చేయాలనుకుంటున్నాను మేడం. ఈ మేనిఫెస్టోలోని ముఖ్యాంశాలు ఇవి. నమస్కారం కారేగాం గ్రామ ప్రజలందరికీ. నేను ఈ సర్పంచ్ ఎలక్షన్లో ఆశతో కాదు సార్, నేను ఆశయంతో వస్తున్నాను. కాబట్టి మీరు నేను ఖచ్చితంగా కారేగాం గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, కారేగాం గ్రామాన్ని నేను అభివృద్ధి పథంలో తీర్చిదిద్దుతా. దయచేసి మీ అమూల్యమైన ఓటును నాకు వేసి నన్ను గెలిపించగలరని కారేగాం ప్రజలకు మనవి చేస్తున్నాను.
ఇది ఈనాటి కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి DRUSHYAM NEWS.